ప్రియులారా, ఈ రాత్రి కాలంలో ఈ రిసెప్షన్ కార్యక్రమానికి మనమందరము చేరుకోగలిగినాం. మత్తయ్య గారిని, అలేస్ మారప్ప గారిని, ఆయన భార్యను ప్రేమించి వారికి ఇచ్చిన కుమార్తె వివాహం వివాహం నిన్నటి దినమున ఘనంగా జరిగింది. ఈరోజు రిసెప్షన్ కార్యక్రమం అంటే తిరిబెల్లి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మనమందరం పిలువబడ్డాం. మనమందరము అతిథులమే ఇప్పుడు. కాబట్టి పిలువబడిన వారందరికీ, మనల్ని పిలిచిన వివాహపు ఇరు కుటుంబాలకు, కూడి వచ్చిన దైవజనులకు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రియులరా, ఈ సమయంలో మనం వాక్యం చదువుకున్నాం. అటువలే స్త్రీలరా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ ప్రవర్తనను చూసి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును అని ఇక్కడ మనం చదివినాం. నిజమే, వివాహం జరిగింది. ఇద్దరు నిన్నటి దినమున భార్యాభర్తలుగా ఎంచబడ్డారు. భార్యాభర్తలుగా ఎంచబడిన ఈ ఇద్దరే కాదు, భార్యాభర్తలుగా చేయబడిన ఎంచబడిన మనందరినీ వాక్యము హెచ్చరిస్తూ ఉంది ఈ రాత్రి. ఏమిటంటే, మీ స్వపురుషులకు లోబడి ఉండండి అని పెళ్లి కుమార్తెలకు, అంటే భార్య భార్యకు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. భార్య ఏమై ఉండాలంటే సొంత పురుషునికి, స్వపురుషునికి అంటే తన భర్తకు లోబడి జీవించాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. లోబడి జీవించాలి. ఎలా లోబడి జీవించాలంటే అన్ని విషయాలలో లోబడి జీవించాలి. ఇప్పుడు ఆయన యజమానుడు ఎవరు? విజయ్. విజయ్ పాపకు ఇప్పుడు ఏమైనాడు? యజమానుడు. నిన్నటి వరకు వాళ్ళు ఎవరు ఎవరికి ఎవరో తెలియదు. కానీ నిన్న ఏమైనారు? విజయ్ ఆమెకి యజమానుడైనాడు. ఆమె విజయ్కి భార్య అయింది. యజమానికి లోబడాల, యజమానికి లోబడాల.
యజమానికి లోబడకపోతే మనకు ఘనత ఉండదు. బైబిల్లో మనం చదువుతాము, అదే వాక్యము పెళ్లి కార్డులో కూడా పెట్టి ఉంటాం. ఏమిటి ఆ వాక్యం అంటే, వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని. ఏమంట? వివాహము అన్ని విషయములలో అంటే లోకములో ఉన్న అన్ని పనుల కంటే, అన్ని కార్యాల కంటే అందరిలో అది ఘనమైనది అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ఘనమైనది ఘనహీనము కాకూడదు అంటే, ఘనమైన వివాహము ఘనహీనము కాకూడదు అంటే భార్య ఏమై ఉండాలంటే భర్తకు లోబడి ఉండాలి. భర్తకు లోబడి ఉంటే వివాహానికి ఏమొస్తుంది అంటే ఘనత వస్తుంది. చాలామంది వివాహం అన్ని విషయంలో ఘనమైనది కనుక మన వివాహం ఘనంగా జరగాల అంటారు. డీజే పెట్టాలా, పెద్ద పెద్ద ఏమో తీసుకురావాలా, వాటి మీద చీరలు వేసి కూర్చోబెట్టాలా, ఇంకేమేమో చేయాలి, డెకరేషన్లు ఏమేమో చేయాలా, అది ఘనం అంటారు. అది కాదు ఘనం. ఘనము అంటే ఏంటంటే గుణమే ఘనం. ఏంది ఘనం అంటే? గుణమే. పెళ్లి కుమార్తెలో లేక భార్యలో ఉన్న గుణమే ఘనాన్ని తీసుకొస్తుంది వివాహానికి. భర్తలో ఉన్న గుణమే వివాహానికి ఏం తీసుకొస్తుందంటే ఘనాన్ని తీసుకుని వస్తుంది. ఘనత రావాలా వివాహానికంటే భార్య భర్తలలో, వివాహం చేసుకున్న వధూవరులలో గుణము కావాలి. అంటే దేవునికి లోబడే గుణం, మనుషులకు ఒకరికొకరు లోబడే గుణం, ఒకరినొకరు ప్రేమించే గుణం, ఒకరినొకరు హత్తుకునే గుణం కలిగి ఉంటే మన వివాహానికి ఘనత ఉంటుంది. దాని కింద ఇంకో మాట ఉండదు. ఆ మాట ఎవరు రాయరు పత్రికల మీద, కానీ బైబిల్లో మాత్రం ఉంది. ఏమనుందంటే వివాహం అన్ని విషయంలో ఘనమైనది, పానుపు నిష్కలంకమైనది అని. పానుపు ఏమైంది అంటే నిష్కలంకమైనది. అంటే పానుపు అంటే కాపురం, అంటే వాళ్ళ జీవిత యాత్ర, వాళ్ళ జీవిత రహస్యం అది ఏమైనదంటే నిష్కలంకమైనది. అది కలంకం కాకూడదు, అది కలంకం కాకూడదు. పానుపు అనేది కలంకము కాకూడదు. భార్య భర్తకు లోబడకపోతే పానుపు ఏమవుతుందంటే కలంకమవుతుంది. ఈ కలంకం ఏర్పడినప్పుడు వివాహానికి ఏం రాదు, ఘనత అనేది రాదు అని మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం.
భార్య లోబడి ఉండాలంటున్నాడు ఇక్కడ. ఎవరికి లోబడి ఉండాలా? భర్తకు. భర్త ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాలి, ఏం చేయమంటే అది చేయాలి. కానీ భర్త కూడా అనాలోచితంగా, అజ్ఞానంగా ఎక్కడికంటే ఎక్కడికి రమ్మనకూడదు, ఏదంటే అది చేయమనకూడదు. భార్యని జ్ఞానముతో నడుచుకోవాలి, జ్ఞానముతో ప్రవర్తించాలి. అందులో వివాహానికి ఏముందంటే ఘనత అనేది ఉంది. ఇప్పుడు పెళ్లి కుమారుడు విజయ్ పెళ్లి కుమార్తె ఇంటికి రాడు. ఇది ఇంత అయిపోయిన తర్వాత పెళ్లి కుమార్తె ఎక్కడికి వెళ్తుంది అంటే పెళ్లి కుమారుని ఇంటికి వెళ్తుంది. అరసదు, పెళ్లి కుమారుని ఇంటికి వెళుతుంది. లేదు నేను రాను, నేను కట్నం ఇచ్చినాను అంటే ఎవరు ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకోరు. భార్య ఎక్కడ ఉండాలా? భర్త ఇంటిలో ఉండాలా. భర్త ఎక్కడుంటే అక్కడే భార్య ఉండాల. భార్యకి భార్య భర్తకి ఏమై ఉండాలా? లోబడి ఉండాలా. చూడండి, కీర్తనల గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని చదవండి. కీర్తనల గ్రంథము నలభై ఐదవ అధ్యాయం పదవ వచనం. కుమారి ఆలకించుము, పెండ్లి కుమారి, పెళ్లి కుమార్తె ఆలకించుము, ఆలోచన చేయి, కొంచెం చెవి ఎగ్గు, నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని మరువుము. ఏం చేయాలి ఇప్పుడు? ఈమె పాప పాప పేరు ఏదో మర్చిపోతే మహేశ్వరి. మహేశ్వరి ఏం చేయాలి ఇప్పుడు? ఎవరిని మర్చిపోవాలా? స్వజనాన్ని. స్వజనం అంటే వెంకటాపురం ప్రజల్ని, సొంత ఇంటి వారిని, తండ్రి ఇంటిని. ఏం చేయాలి ఇప్పుడు? ఆయమ్మ మరిచిపోవాలా. వస్తుంది మరుపు అంటే మరుపు రాదు. చాలామంది అంటుంటారు, ఏమంట్లా అంటావు, ఇప్పుడేనండి మైక్ పట్టింది, అప్పుడే చేతులు చూపిస్తే. నిన్న చాలామంది అంటారు, ఏమంటారంటే పుండు గింజలు తిన్నా పుట్టినింటి మీద ఆశ ఉంటుందంట. ఏమంట? పుండు గింజలు తిన్నా పుట్టినింటి మీద ఆశ ఉంటుంది, ఉండొచ్చు. కానీ ఇక్కడే ఉండాలనే మనసు మాత్రం ఉండదు. అది ఉంటే అది సరిపోదు, సరితూగదు. కాబట్టి తండ్రి ఇంటిని, స్వజనాన్ని విడవాలా, తండ్రి ఇంటిని విడవాలా, మరవాలి. ఎందుకంటే అక్కడ చదువు, ఈ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడమ్మా మహేశ్వరి. ఈ రాజు, ఈ రాజు, యా రాజు? ఈ రాజు నీకేమవుతాడు? ప్రభువు. ప్రభు అంటే ప్రభుత్వం చేయవాడు, నిన్ను ఏలేవాడు అనమాట. నీ మీద ప్రభుత్వం చేయవాడు నీ ప్రభువు. నువ్వు అతడు ఏం కోరుతాడు? నీ సౌందర్యాన్ని కోరుతాడు. ఏం సౌందర్యం అంటే ఇక్కడ మనం చదివినాము, ఇక్కడ జడలు వేసుకునుట ఇవి అవి అని చదివినాం కదా. అవి కాకుండా ఆ సౌందర్యాన్ని కాదు, ఒక ఆ సౌందర్యాన్ని కూడా కోరొచ్చు భర్త. కా ఆ సౌందర్యం కంటే ఏ సౌందర్యాన్ని కోరుకుంటాడు భర్త అంటే తన భార్య మంచి గుణవంతురాలు కావాలని కోరుకుంటాడు, మంచి మనస్సు కలిగినది కావాలని కోరుకుంటాడు, మంచి బుద్ధి కలిగినది కావాలని కోరుకుంటాడు, మంచి ప్రవర్తన కలిగిన స్త్రీ కావాలని కోరుకుంటాడు. ఇది సౌందర్యం అంటే, ఇది ఆత్మీయ సౌందర్యం. ఆత్మీయ సౌందర్యం, శారీరక సౌందర్యాన్ని కాదు కోరుకునేది. నీ రాజు, నీ ప్రభు ఏం కోరుకుంటాడంటే ఎవరైనా సౌందర్యాన్ని కోరుకుంటారు. అంటే బాహ్య సౌందర్యాన్ని కూడా కోరుకోవచ్చు, కానీ దానికంటే ఎక్కువగా ఏ సౌందర్యాన్ని కోరుకుంటాడు అంటే ఆంతర్య సౌందర్యాన్ని కోరుకుంటాడు. ఆంతర్య సౌందర్యాన్ని కోరుకుంటాడు. లోపట ఉండే సౌందర్యం అంటే గుణ లక్షణాలు, మంచి ప్రవర్తన, పరివర్తన కలిగి ఉన్న భార్యనే కావాలని కోరుకుంటాడు. అలాంటి భార్య నువ్వు అయినప్పుడు నీ రాజుకి ఏమొస్తుందంటే ఘనత వస్తుంది. నీ రాజుకి ఏమొస్తుంది? ఘనత వస్తుంది. ఎందుకు ఘనత వస్తుందంటే నీ రాజు ఆయన నీ శిరస్సు, నీవు ఆయనకు ఏమవుతావు? శరీరము అవుతావు. కాబట్టి లోబడాలి, తండ్రి ఇంటిని నిడవాలి, తర్వాత స్వజనులు నిడవాలి, భర్తను హత్తుకుని జీవించాలి, భర్తకు లోబడి ఉండాలి, భర్తను వ్యతిరేకించకుండా ఉండాలి, భర్తను లోపరుచుకోవాలని చూడకుండా ఉండాలి. అది దైవవాక్య క్రమము, దైవవాక్య క్రమం. కాబట్టి ఆ రీతిగా భార్య ఉండాలి. ఇంకా భర్త ఎలా ఉండాలంటే మనం చూస్తే ఇక్కడ చూడండి, ఏడో వచనాన్ని ఆరో వచనం నుండి చదువుదాము. ఆ ప్రకారము శారా అబ్రహాములకు శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. ఏమని పిలాలంట? యజమానుడా అని పిలాల. యజమానుడా అని పిలుస్తూ లోబడి ఉండాలి. ఎందుకంటే నీకు యజమానుడు, నీకు యజమానుడు, యజమానుడా అని పిలుస్తూ లోబడి ఉండాలి. శారమ్మ అబ్రహాముని ఎప్పుడు కూడా వేరే మాట అనకుండా ఎప్పుడు పిలిచినా నా యజమానుడా, నా యజమానుడా అని పిలిచింది. పిలుచుచు అతనికి లోబడి ఉండెను గనుక ఆమెకు సంతానము కలిగింది అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం ఆధారం చేసుకొని ఏం చేయాలంటే, నా భర్త నాకు యజమానుడు అనే ఆలోచనతో, నా భర్త నాకు యజమానుడు, యజమానుడు చెప్పింది నేను వినాలా, యజమానికి నేను లెక్క అప్పగించాలనేటటువంటి బాధ్యతతో భార్య ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. తర్వాత భర్త ఏమై ఉండాలంటే భార్యను ప్రేమించువాడై ఉండాలి అని రాయబడ్డది. ఏమై ఉండాలంటే భర్త భార్యను ప్రేమించేవాడై ఉండాలి. అన్ని విషయాల్లో ప్రేమించాలా. ఎలా ప్రేమించాలి? నీ శరీరాన్ని ఎట్లయితే ప్రేమించుకుంటావో నీ భార్యను కూడా అట్లనే ప్రేమించాలి. నీ శరీరాన్ని ఎట్లా పోషించుకుంటావో నీ భార్యను అట్లనే పోషించుకోవాలి. నీ శరీరానికి నొప్పి కలిగితే నువ్వు ఎంత తల్లడిల్లుతావో నీ భార్యకి ఏదైనా నొప్పి కలిగిందంటే నువ్వు అట్లనే తల్లడిల్లాలి. ఒక విషయం చెప్తున్నా, నిజం నిజంగా మనం లోబడి ప్రేమిస్తున్నాము అంటే దానికి నిర్వచనం, దానికి అర్థం ఏంటంటే, భర్త భార్యకి చీమ కుడితే భర్తకు తేలు కుట్టినంత నొప్పి కలిగి ఉండాల. ఉంటారా ఎవరన్నా? భార్యకు తేలు కుడితే కూడా తనకు చీమ కుట్టినంత కూడా ఉండదు. ఒక్కొక్కరికి భార్యకు తేలు కుట్టినా భర్తకు చీమ కుట్టినంత కూడా ఉండదు. ప్రియులరా, భర్తకి ఏమై ఉండాలంటే భార్యకు సీమ కుడితే భర్తకు తేలు కుట్టినట్లు ఉండాలి. సేమ్ అట్లనే భర్తకు సీమ కుడితే భార్యకు తేలు కుట్టినట్ల ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏమవుతామంటే ఒకరి ప్రేమను ఒకరు సంపూర్ణంగా, ఒకరిని ఒకరి ప్రేమను ఒకరు సమృద్ధిగా పొందుకోగలుగుతాం. ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతాం. ఒకరిని ఒకరు హెచ్చించగలుగుతాం. ఒకరికి ఒకరు లోబడి జీవించగలుగుతారు. కాబట్టి భర్త తన భార్యను ప్రేమించాలి. తన శరీరాన్ని ఎలాగైతే ప్రేమించుకుంటాడో అలాగే ప్రేమించాలి. అంతేకాదు ఆమెను సన్మానించాలని రాయబడ్డది, సన్మానించాలి. తర్వాత మనం చూస్తే ఇవన్నీ నిన్ననే వింటారు, ఇవి నేను చెప్పకూడదు. కానీ మ ఒక విషయం మనం చూస్తే ఇక్కడ ఏడో వచనంలో ఏమనుందంటే, అటువలనే పురుషులరా జీవమును కృపావరంలో భార్యలు నీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి నీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండా కుండా జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. జ్ఞానము చొప్పున కాపురం చేయాలి పురుషుడు. పురుషుడు ఏం చేయాలంటే జ్ఞానము చొప్పున కాపురము చేయాలి. బలహీనము, స్త్రీ బలహీన ఘటమైన ఎరిగి, స్త్రీ బలహీన ఘటం ఏదైనా పొరపాటున చిన్న తప్పిదం చేసింది సర్దుకోవాలా. చిన్న తప్పిదం మనకు కనపడింది, చెమ్ము తొందరగా అందేయకపోతే కూడా తప్పే, చెప్పిన మాటకు తొందరగా లోబడకపోతే కూడా తప్పే. ఇవన్నీ మనం ఏం చేసుకోవాలంటే సరి చేసుకోవాలా, సరి చూసుకోవాలి.
కాబట్టి జ్ఞానము చొప్పున ఏం చేయాలంటే కాపురము చేయాలి. జ్ఞానము చొప్పున జ్ఞానము చొప్పున కాపురం చేయకుంటే అది ఆశీర్వాదకరంగా ఉండదు అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఒకరి మీద ఒకరికి అనుమానాలు ఉండరాదు, ఒకరి మీద ఒకరికి ద్వేషాలు ఉండరాదు, ఒకరి మీద ఒకరికి ఇక వేరే వేరే ఉద్దేశాలు ఉండకూడదు. ఇద్దరు భార్యాభర్తలు, ఒక ఉదాహరణ చెప్తున్నా. ఇద్దరు భార్యాభర్తలు, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె బాగా వినాలి. ఇద్దరు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారట, చాలా అన్యోన్య సహవాసం కలిగి ఉన్నారంటే చాలా ప్రేమతో వారిద్దరు ఉన్నారు. ఉంటే ఇంటెదుట ఉన్న ఒక ముసలమ్మకి వాళ్ళని చూసి ఓర్వ లేకుండా పోతుందట. ఏమైపోతుందంట ముసలమ్మ? ఓర్వ లేకుండా పోతుందట. ఏం చేయాలో వీళ్ళని ఎట్ట విడదీయాలనుకుంటుంది, ఎట్ట విడదీయాలనుకుంటుంది అనుకుని ఒక ఆమెతో చెప్పింది, ఎట్లా విడదీయాల పాప వాళ్ళిద్దరిని, వాళ్ళంతా అన్యోన్యంగా ఉంటారు, మన మన ఊర్లో మన గేర్లు ఎవరు ఉండరు అట్లా, వాళ్ళు కూడా మనలాగా కొట్లాడుకుంటూ తిట్టుకుంటా ఉండాలి కదా, ఎట్లా చేయాలి మరి వాళ్ళని అని ముసలమ్మ అంటే ఆమె అన్నది, యవనస్తురాలు, ఏమి లేదవ్వ నేను చేస్తాలే అన్నది. ఏం చేస్తావంటే ఏమి చేస్తాలే అన్నది. వాళ్ళిద్దరు భార్యాభర్తలు బాగా మాట్లాడుకుంటూ పోతున్నారు, వాకింగ్ చేస్తూ మాట్లాడుకుంటా సంతోషంగా పోతున్నారు. పోతుంటే ఈమె పోయి, అన్న కొంచెం ఆగన్నా అన్నది. ఏమన్నది? అన్నా కొంచెం ఆగన్నా అన్నది. ఆగన్నా అంటే భార్య కొంచెం ముందుకు పోయింది, భర్త ఇక్కడ ఆగినాడు. ఈమె ఏమడిగిందంటే, అన్నా వడ్ల గింజలు ఏముంటుందన్నా? ఏమంట ఏమంట వడ్ల గింజలు ఏముంటుందన్నా? ఆమె కింద పడకుండా ఆమె కింద పడకుండా ఏమంటుంది? వడ్ల గింజలు ఏముంటుందా? వడ్ల గింజలు ఏముండేది తెలియదా ఆమెకి? వడ్ల గింజలు ఏముండేది తెలియదు ఆమెకి? అన్నాడు, వడ్ల గింజలు ఏముంటుంది అక్క, బియ్యం గింజలు కదా ఉండేది. అయిపోయా, ఏం మాట్లాడుతుంది, ఏమో చెప్పా, ఏమో గునికి తిరిగి లేదు, ఏమో ఉంది. ఏమైంది ఈడ సమస్య? వినొద్దు. నీ భర్తను ఎవరన్నా వడ్ల గింజలు ఏముందని అడిగితే ఎవరిని వినొద్దామా? వినొద్దు. ఇంకొక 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 విషయం ఏంటంటే, ఇంకొక ఆమె అట్లనే భర్త దగ్గరికి వెళ్ళిందంట. మళ్ళీ భర్త దగ్గర, ఇక్కడ ఈ పంచ పారలేదు కదా ఇది, భర్త దగ్గరికి వెళ్ళి, మీ భార్య ఊర్లో మాకు కూడా బంధువులు ఉన్నారు తమ్మా, అంత బాగుంది కానీ కొంచెం పాప గురించి కొంచెం వేరు వినపడిందిరా. ఏమైనా పడిందంట? నమ్మద్దు, వినొద్దు.
నీ భార్య నీకు అవసరం, నీ భర్త నీకు అవసరం. మీరు ఒకరినొకరు అర్థం చేసుకోండి, ఒకరినొకరు హెచ్చించండి, ఒకరినొకరు ప్రేమించుకోండి, ఒకరిని ఒకరు సన్మానించుకోండి, ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోండి, ఒకరి మాటకు ఒకరు లోబడి ఉండండి. అప్పుడు మీ కాపురం ఏమవుతుందంటే సజావుగా బతుకుతుంది. అంతేకాదు, మీ ఇద్దరు చదువుకున్న వాళ్ళు ఉన్నట్లున్నారు నాకు తెలిసి. మీ ఇద్దరు ఏం చేయండి అంటే ఏసయ్య పాదాల కడపడండి, ఆయనతో మీరు సహవాసం చేస్తే మీకు చాలా నెమ్మది. చదవండి, ఒక్క వచనం చదివి ముగిస్తాను. ఏ ఏబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం చదవండి. ఏబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటి వచనము. ఆయనతో సహవాసం చేసిన యెడల, అంటే దేవునితో సహవాసం చేసిన యెడల మీకు సమాధానం కలుగుతుంది, అలాగుననే మీకు మేలు కూడా కలుగుతుంది. సమాధానం కలుగుతుంది, మీకు మేలు కలుగుతుంది యేసుక్రీస్తు సహవాసం చేస్తే. కాబట్టి మీరిద్దరూ ఒకరికొకరు లోబడుతూ, మీరిద్దరు కలిసి ఎవరికి లోబడాలంటే సృష్టించి పుట్టించి బ్రతికించి పెంచి పెద్దవారిని చేసి మీకు పెళ్లి చేసిన దేవాది దేవుడైన యేసుక్రీస్తుకు లోబడి బ్రతకాలి. ఆయనతో సహవాసం కలిగి బ్రతకాలి. ఉదయం లేస్తున్నప్పుడు బైబిల్ చదివి ప్రార్థన చేసుకుని దినాన్ని ప్రారంభించండి. రాత్రి పడుకునేటప్పుడు బైబిల్ చదివి ప్రార్థన చేసుకుని దినాన్ని ముగించండి. అది మీకు క్షేమము. ఈ మూడు పేటల తాడు తెగిపోదు. మూడు పేటలు అంటే మీ ఇద్దరు రెండు పేటలు, యేసుక్రీస్తు మూడో పేట. ఈ మూడు పేటల తాడు తెగదు. కాబట్టి మీరు ఈ రీతిగా ఉండి దేవునికి మహిమకరంగా జీవించాలని హెచ్చరిస్తున్నాను. అలా ఉంటే దేవుడు మీకు సంతానం ఇచ్చి మీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాడని విశ్వాసంతో నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను.